Hello everyone, welcome to Jayashankar Academy Maths Universe online app. So DSC AP డిఎస్సికి సంబంధించి ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న అభ్యర్థులకి అనేక సందిగ్ధాల మధ్య, అనేక అనుమానాల మధ్య, రకరకాల దాని ఏమంటారు ప్రచారాల మధ్య ప్రభుత్వము మొత్తానికైతే షెడ్యూల్ని విడుదల చేసింది. డిఎస్సి షెడ్యూల్లో మార్పు అని మనం ఈరోజు న్యూస్ పేపర్లో కనుక ఐటమ్ని గమనించినట్లయితే ఈ నెల 30 నుంచి ఏప్రిల్ 30 వరకు టీచర్ నియామక పరీక్షలు, హైకోర్టు ఉత్తర్వుల మేరకు షెడ్యూల్ మార్పు, పాఠశాల విద్యా కమిషనర్ వెల్లడి. ఓకే, సో ఎప్పుడైతే హైకోర్టు తీర్పు ఇచ్చిందో, తీర్పు ఇచ్చిన రోజు నుంచి కూడా చాలామంది అభ్యర్థులు ఎస్జిటి మాత్రమే పోస్ట్ పోన్ అవుతుంది, స్కూల్ అసిస్టెంట్ పరీక్షలు యథావిధిగా జరుగుతాయి అని కూడా కొంతమంది భయాందోళనలోనయ్యారు. అండ్ రెండో ఒక ప్రచారం ఏం జరిగింది అని అంటే, ఏప్రిల్లో ఎన్నికలు ఉంటాయి కాబట్టి ఏప్రిల్లో ఎట్టి పరిస్థితుల్లో పరీక్షల షెడ్యూల్ నిర్వహణ జరగదు, కాబట్టి పరీక్షలన్నీ తీసుకెళ్ళి ఆఫ్టర్ ఎలక్షన్స్ పెడతారు, ఆ తర్వాత ఈ 6 నెలలకు 9 నెలలకు అని కూడా ప్రచారాలు జరిగాయి. సో అభ్యర్థులు ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, ప్రభుత్వం నుంచి ఏదైతే డేట్ ఉంటుందో ఆ డేట్కి మనం సిద్ధంగా ఉండాలి. మార్చి 15 అంటే మార్చి 15కి సిద్ధంగా ఉండాలి, ఏప్రిల్ 15 అంటే ఏప్రిల్ 15కి సిద్ధంగా ఉండాలి, మార్చి 30 అంటే మార్చి 30కి సిద్ధంగా ఉండాలి. అంతే తప్ప అనవసరమైన ఊహాగానాలకి, అనవసరమైన లేనిపోని అపోహలకి పోయి మన యొక్క ప్రిపరేషన్ ఎట్టి పరిస్థితుల్లో కూడా వదులుకోకూడదు. ఎందుకంటే మనము ఇలాంటి లేనిపోని ప్రచారాలకి మనం స్పందిస్తూ రోజుల కొద్దీ రోజులు మనము సమయాన్ని వృధా చేసుకుంటూ వస్తూ ఉన్నాం ఈ రోజు వరకు కూడా. కానీ ఇప్పటికైతే మీకైతే ఒక క్లారిటీ వచ్చింది కదండి. సో ఈ హైకోర్టు తీర్పు తర్వాత చాలామంది యూట్యూబ్ ఛానల్స్ వారు కానీ, చాలామంది కోచింగ్ సెంటర్స్ వాళ్ళు కానీ ఈ పరీక్షల నేపథ్యంలో చాలా వీడియోస్ని చేసి పెట్టడం జరిగింది. సో మనమైతే ఎలాంటి వీడియో చేయలేదు, ఎందుకంటే అనవసరంగా విద్యార్థుల పైన లేనిపోని అనుమానాలు రుద్దడం నాకు ఇష్టం లేక, నేను అఫీషియల్ ఇన్ఫర్మేషన్ ఉంటే మాత్రమే నేను మీకు వీడియో రూపంలో అందించడానికి ప్రయత్నం చేస్తాను. కాబట్టి సో అందుకే చూడండి, గతంలో కూడా మనం ఏ వీడియో చేసినా కూడా అఫీషియల్ అథెంటిక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే మీకు అందించడం జరుగుద్ది మన ఛానల్ ద్వారా. సో అందుకే నేను పరీక్షల నేపథ్యంలో వాయిదా పడనుందా అనే ఒక వీడియో చేస్తే వేలాది మంది విద్యార్థులు చూసేవారు, మన కోర్సు కూడా ఎక్కువ మంది ట్రాఫిక్ వచ్చేది, అంటే ఎక్కువ మంది కూడా కొనుక్కునేవారు. కానీ నేను అలాంటి ఒక అవకాశాన్ని నేను తీసుకోలేదు. ఎందుకనంటే విద్యార్థుల్లో లేనిపోని భయాందోళన సృష్టించడం కానీ, మన యొక్క ఆలోచనల్ని వాళ్ళ మీద రుద్దడం ఎందుకు అనే ఉద్దేశంతో నేను అందుకే వీడియో చేయలేదు. కానీ ఇప్పుడు ఎందుకు చేస్తున్నామంటే మనకి డిఎస్సి షెడ్యూల్ అనేది రావడం జరిగింది. ఇకనైనా సరే ఎప్పుడైతే డిఎస్సి నోటిఫికేషన్ విడుదలైన నేపథ్యంలో ఆ ఫిబ్రవరి ఫస్ట్ వీక్ మీకు ఏదైతే గందరగోళం ఉందో, మార్చి 15 నుంచి పరీక్షలంట, 30 రోజుల్లో పరీక్ష ఎలా రాయాలి, ఎలా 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 అని మీరు ఆ 30 రోజుల షెడ్యూల్ని గుర్తుపెట్టుకొని 30 రోజుల్లో పరీక్షలు రాయాలని ఎంత భయాందోళనకు లోనయ్యారో, ఆ షెడ్యూల్లో మార్పు సడలిన తర్వాత మళ్ళీ కొత్త భయాందోళన, అరే మళ్ళీ నెల రోజుల టైమే ఉంది కదా. మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మనకి చివరి 30 రోజులే అనుకోవాలి ఎప్పుడైనా సరే. ఎన్ని రోజుల సమయం ఇచ్చినా విద్యార్థుల యొక్క ప్రిపరేషన్ ఊపందుకునేది, విద్యార్థుల యొక్క అసలైన పోటీ ప్రిపరేషన్ ప్రారంభమయ్యేది చివరి 30 రోజుల్లోనే అనే విషయాన్ని మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. సో ఆల్రెడీ మార్చి 15 అంటే ఈ మీరు మొదలుపెట్టినప్పటి నుంచి నెల రోజుల సమయాన్ని మీరు ఏ విధంగా సద్వినియోగపరుచుకున్నారో మీకు మీరు ఒకసారి అనాలిసిస్ చేసుకోండి, సెల్ఫ్ ఎవాల్యుయేషన్ చేసుకోండి. ఈ డిఎస్సి షెడ్యూల్ విడుదలైన తర్వాత ఈ దాదాపు ఈ 30 రోజులు అంటే డిఎస్సి హడావుడి ప్రారంభమైన తర్వాత ఈ 30 రోజుల సమయంలో మీరు ఏం చేశారు, ఎంత చదివారు, ఏ సిలబస్ని కంప్లీట్ చేశారు, నెక్స్ట్ రాబోయే కాలానికి ఏ విధంగా చదవాలనుకుంటున్నారు అన్నది మీరు ఒక్కసారి సెల్ఫ్ ఎవాల్యుయేషను మీరు చేసుకోండి. ఎందుకంటే ప్రతిసారి ఇదే పరిస్థితి, పరీక్షల షెడ్యూల్ కోసం ఎదురు చూడడం, పరీక్షల షెడ్యూల్ వచ్చిన తర్వాత ఆ షెడ్యూల్కి సరిపడా టైం లేదని బాధపడ్డం, కనీసం టైం లేదు, మనం ఏం చేయాల్సిన పరిస్థితి ఏమీ లేదు, సో ఏదో ఒక విధంగా మనకు ఒక హార్డులు వచ్చింది, కానీ దాన్ని ఎలా స్పందించాలి, దాన్ని ఎలా ఓవర్కమ్ చేయాలి అన్న ఆలోచన మాత్రం విద్యార్థుల్లో కొరవడిందని నిజంగా నాకు చాలా బాధగా అనిపిస్తుంది. ఎందుకంటే ఎంతసేపు టెలిగ్రామ్ ఛానల్స్లో వచ్చే వార్తల్ని చూడడం, ఎంతసేపు వాట్సాప్ మెసేజెస్లో చూడడం, ఎంతసేపు యూట్యూబ్ ఛానల్ వాళ్ళు ఎవరేం చెప్తున్నారని చూడడం. ఎందుకండి మనకు రోజుకు ఒక న్యూస్ పేపర్ వస్తుంది, ఒక 5 రూపాయలు పెట్టి న్యూస్ పేపర్ కొనుక్కోండి, న్యూస్ పేపర్లో వచ్చిన న్యూస్ని నమ్మండి, బాగా గుర్తుపెట్టుకోండి. సో మార్చి 15 షెడ్యూల్ ఉండేది నిన్నటి వరకు, మార్చి 15 అనే ఫోకస్తోనే మన యొక్క ప్రిపరేషన్ స్ట్రాటజీ ఉండాలి. ఇప్పుడు మార్చి 30 నుంచి షెడ్యూల్ అంటున్నాడు కాబట్టి మార్చి 30 వరకు మన యొక్క షెడ్యూల్ యొక్క మార్పుని, మన యొక్క పరీక్షల యొక్క ప్రిపరేషన్ ప్లాన్ని మార్చి 30 వరకు చేంజ్ చేసుకోవాలి. అంతేగాని ఏప్రిల్లో జరగదు, ఏప్రిల్లో ఎన్నికల షెడ్యూల్ వస్తుంది, ఈ పరీక్షలు అయ్యేది కాదు పోయేది కాదు అని ఏవైతే ప్రాపగండా జరుగుద్దో, ఏదైతే ఇలాంటి ప్రచారం జరుగుద్దో, అలాంటి ప్రచారానికి నిజమైన డిఎస్సి అభ్యర్థులు, నిజంగా ఉద్యోగాన్ని కోరుకుంటున్న అభ్యర్థులు దయచేసి ఇలాంటి లేనిపోని ప్రచారాలకి దూరంగా ఉండాలని నా యొక్క రిక్వెస్ట్ అండి. సో ఎందుకంటే బాధేస్తుంది, చాలామంది సంవత్సరాల తరబడి ఎదురు చూసి, అర్థమైందండి, మానసికంగా కొద్దిగా బలహీనంగా ఉన్న అభ్యర్థులు, ఎందుకంటే టెన్షన్తో ఏం చదవాలి, పరీక్షలు జరుగుతాయా జరగయా అనే ఆలోచనని మైండ్లో పెట్టుకుని వాళ్ళు కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నారు. ఎక్కువ మంది అభ్యర్థులు కూడా ఇలాంటి ధోరణిలోనే ఉన్నారు, పాపం ఇలాంటి ఒక సైకలాజికల్ ట్రాప్లోనే వాళ్ళు ఉన్నారు.
కాబట్టి దయచేసి సోషల్ మీడియాకి కానీ, వాట్సాప్ గ్రూపులకు కానీ, టెలిగ్రామ్ గ్రూపులకు కానీ దూరంగా ఉండండి. మీ యొక్క ప్రిపరేషన్ని పుస్తకాలకి దగ్గర చేయండి. మీ యొక్క టైంని కావాలంటే ఒక రోజుకు ఒక 10 నిమిషాల పాటు న్యూస్ పేపర్ చదవండి. లేదంటే ఈవినింగ్ టైంలో ఏదో ఒక ప్రైమ్ టైం న్యూస్ వస్తుంది, ఆ ప్రైమ్ టైం న్యూస్లో ఒకసారి అప్డేట్ చూడండి. మిగతా సమయం మొత్తం పుస్తకాలతో గడపండి. ఓకే, దయచేసి సోషల్ మీడియాకి కానీ, ఇలాంటి ప్రాపగండాస్కి కానీ, అనవసరమైన అపోహలకు కానీ, అసత్య ప్రచారాలకు కానీ, అసందర్భమైన లేకపోతే లాజిక్ లేని ఒక విషయాలకు కానీ మీరు స్పందించి మీ యొక్క సమయాన్ని వృధా చేసుకోకండి. రైట్, ఒక్కసారి ప్రభుత్వం వారు ఏమైతే ఇచ్చారో ఒకసారి మనం చూద్దాం. హైకోర్టు ఉత్తర్వుల మేరకు ఉపాధ్యాయుల నియామకం కోసం నిర్వహిస్తున్న DSC 2024 పరీక్షల షెడ్యూల్ని రాష్ట్ర ప్రభుత్వం మార్పు చేసింది. ఈ నెల 30 నుంచి ఏప్రిల్ 30 వరకు పరీక్షలు నిర్వహించేలా నూతన షెడ్యూల్ని రూపొందించినట్లు పాఠశాల విద్యా కమిషన్ ఎస్ సురేష్ కుమార్ శనివారం రాత్రి ఒక ప్రకటనలో తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం 6100 ఉపాధ్యాయ ఖాళీల భర్తీకి గతంలో నోటిఫికేషన్ విడుదల చేసింది. సో ఈ విధంగా what is what, ఇప్పటివరకు ఏం జరిగింది అన్నది మన ఇక్కడ న్యూస్ మొత్తం ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ 6100 పోస్టులలో, ఎందుకంటే మనం maths universe యాప్ కాబట్టి మన విద్యార్థులందరూ కూడా స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ విద్యార్థులు కాబట్టి నేను మా విద్యార్థుల కోసం ఎస్పెషల్లీ ఒక రిక్వెస్ట్ ఏం చేస్తున్నానంటే, మీరు స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ సంబంధించి ఇప్పుడు చూస్తున్న ఏవైతే ఉద్యోగాల సంఖ్య ఉందో మళ్ళీ మీ కెరియర్లో చూడలేరు. బాగా గుర్తుపెట్టుకోండి. ఇక మీదట చూసి ఉండరు, రాబోయే కెరియర్లో కూడా మీరు ఇంత సంఖ్యలో ప్రకాశం అయితేనేమి, మిగతా జిల్లాలు అయితేనేమి, ఏదైనా సరే, ఏ జిల్లా అయినా సరే, ఒక 4-5 జిల్లాలు తప్ప మిగతా అన్ని జిల్లాల్లో ఈ సంఖ్యలో తప్ప మరి ఇంత అంటే ఇంత నెంబర్ అనేది, ఇన్ని వేకెన్సీ అనేది ఇక మీదట మీరు ఎప్పుడూ చూడరు. కాబట్టి ఒక మంచి అవకాశం, ఒక సువర్ణ అవకాశం. అడ్డంకి ఉండొచ్చు, సమయం అనేది ఒక ప్రాబ్లం కావచ్చు, కానీ దాన్ని ఓవర్కమ్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఓకే, కాబట్టి మళ్ళీ మళ్ళీ మీకు ఇలాంటి స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ పోస్టులు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ ముందుకి రావు అన్న విషయాన్ని మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోండి. రైట్, ఇకపోతే షెడ్యూల్ గురించి వివరాలు ఏమున్నాయి అన్న విషయాన్ని ఒకసారి చూస్తే, మార్చి 30 నుంచి ఏప్రిల్ 3 వరకు రోజుకి 2 సెషన్ల చొప్పున 10 సెషన్లో ఎస్జిటి పరీక్షలు నిర్వహిస్తారు. అంటే ముందుగానే ఎస్జిటి పరీక్షల్ని నిర్వహిస్తున్నారు. హైకోర్టు తీర్పు నేపథ్యంలో ఇది కూడా ఒక విషయాన్ని మనం ఇక్కడ గమనించవచ్చు. ఎస్జిటి అభ్యర్థులు, స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులు ఏదో విడిపోయి కొట్టుకున్నట్టుగా నేను చాలా గ్రూపుల్లో చూశాను. ఎస్జిటి పరీక్షలు ఇప్పుడు జరగవు, మీ స్కూల్ అసిస్టెంట్ పరీక్షలే జరుగుతాయి మార్చి 15 నుంచి. రైట్, ఇది ఎందుకండి పాపం ఎవరికైనా ఉద్యోగం అనేది ఒక ఆశ, ఒక ఆశయం. కాబట్టి అలాంటి ఆశయాన్ని మనం ఎప్పుడు కూడా కించపరచకూడదు. ఎవరి పరీక్షల షెడ్యూల్ ఎలా జరుగుతుందో దాని ప్రకారం మీ యొక్క ప్రిపరేషన్ని కొనసాగించండి. సో ముందుగా మనకి మార్చి 30 నుంచి ఏప్రిల్ 3 వరకు ఎస్జిటి పరీక్షలు జరుగుతాయి. ఆ తర్వాత ఏప్రిల్ 7న టీజీటీ, పీజీటీ ప్రిన్సిపల్ పోస్టులకి English efficiency or proficiency test నిర్వహిస్తారు. ఏప్రిల్ 13 నుంచి ఏప్రిల్ 30 వరకు school assistant, TGT, PGT, physical director, principal పరీక్షల్ని నిర్వహిస్తారు. మార్చి 20 నుంచి పరీక్ష రాయడానికి మనము ఎగ్జామినేషన్ సెంటర్స్ని ఎంచుకోవచ్చు. మార్చి 25 నుంచి అభ్యర్థులు తమ హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో బిఎడ్ అర్హత కలిగిన వారికి సెకండరీ గోడ్ ఎస్జిటి పోస్టు అర్హులు కారని హైకోర్టు ఉత్తర్వుల నేపథ్యంలో గతంలో ప్రకటించిన జీవోలో సవరణ చేశామని కూడా ఆ జీవో కూడా గురువారం నుంచి అమల్లోకి తెచ్చినట్టుగా ఆ విషయాల్ని కూడా మనకి న్యూస్ పేపర్లో మనకి సురేష్ కుమార్ గారు వెల్లడించడం జరిగింది. ఓకే, సో ఇప్పుడు మనము ఆలోచించవలసింది ఏంటి, మన విద్యార్థులు ముఖ్యంగా స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ విద్యార్థులు ముఖ్యంగా, ఎందుకంటే రాష్ట్రంలో చెప్పాం కదండి ఇంత సంఖ్యలో స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ పోస్టులు అనేటి మనకి ఇక మీదట రావు. సో ఇదే ఒక గోల్డెన్ ఆపర్చునిటీ. ఈ ఆపర్చునిటీని జాగ్రత్తగా సద్వినియోగపరచుకోండి. ఈరోజు మార్చి 10. ఓకే, స్కూల్ అసిస్టెంట్ పరీక్షల తేదీలు ఏప్రిల్ 13 నుంచి నిర్వహిస్తారంటున్నారు. నాకున్న ఇన్ఫర్మేషన్ అంటే ఇన్ఫర్మేషన్ కాదండి, నాకున్న అనాలిసిస్ ప్రకారం స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ పరీక్ష ఏప్రిల్ 17 లేదా 18న జరగవచ్చు, లేదంటే 13నే జరగవచ్చు. కొంతమంది అంటారు మళ్ళీ నేను డేట్స్ చెప్పగానే సార్ మ్యాథ్స్ తోటే మొదలు పెడతారు సార్ పరీక్షలు, మీకేం తెలుసు అని. ఓకే, నో ప్రాబ్లం, మీకే తెలుసు అన్ని విషయాలు. సో 13 నుంచి మొదలుపెట్టినా 17 నాడు పరీక్ష జరిగినా సరే మనకి ఉన్న సమయాన్ని ఒకసారి మీరు గుర్తు తెచ్చుకోండి. మార్చి 10 అనేది ఒక 21 రోజులు, అక్కడ ఒక 17 రోజులు, అంటే దాదాపు మనకి 35 రోజుల సమయం అయితే చేతిలో ఉందండి. 35 రోజుల సమయం ఖచ్చితంగా స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ అభ్యర్థులకైతే ఈ 35 డేస్ సమయం ఉంది. ఓకే, డిఎస్సి నోటిఫికేషన్ వచ్చిన నేపథ్యంలో కూడా మీకున్న చేతిలో ఉన్న సమయం దాదాపు 40 రోజులు. అప్పుడు కూడా మార్చి 15 అంటే ఫిబ్రవరి 1 నుంచి అడావుడి స్టార్ట్ అయింది కాబట్టి మనకున్న ఆ సమయం 45 రోజులు. అప్పుడు కూడా ఇదే ఆందోళన, సార్ 40 రోజుల్లో సిలబస్ అవుద్దా, సార్ 30 రోజుల్లో సిలబస్ అవుద్దా, ఎలా చదవాలి, ఇంటర్మీడియట్ సిలబస్ అంతా తీసుకొచ్చి పెట్టాడు, రైట్, ఏం చేయాలి సార్? ఈ 20 రోజులు 25 రోజులు కూడా నువ్వు ఇదే ఆలోచిస్తూ ఇంతవరకు ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేకపోతే రాబోయే కాలంలో కూడా నువ్వేం చేస్తావు మాస్టర్? ఓకే, ఏం చేయలేవు. కాబట్టి ఇప్పటికైనా మీరు సిద్ధమవ్వండి. సో 35 రోజుల పరీక్ష అయినా సరే, ఏప్రిల్లో జరగబోయే ఈ పరీక్షకైనా సరే ఇప్పటి నుంచే ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. 35 రోజుల్లో కూడా మన యొక్క ప్రయత్నాన్ని వదలకుండా 100% ఎఫర్ట్ పెడితే ఖచ్చితంగా మనం ఉద్యోగాన్ని సాధించవచ్చు. ఓకే, సో దీనికోసం మనం maths universe అనే యాప్ ద్వారా, సో మీరు ఆన్లైన్ క్లాసెస్ కోసం maths universe అనే యాప్ ఉంటుంది, దాన్ని డౌన్లోడ్ చేసుకోండి. ఈరోజే స్పెషల్ ఆఫర్ మార్చి 10th లోపు, అంటే ఆల్రెడీ ఇచ్చిన ఆఫరే రన్నింగ్లో ఉంది, ఈరోజు లాస్ట్ డే ఈ ఆఫర్. ఈ ఆఫర్ ప్రకారం మీకు రికార్డెడ్ క్లాసెస్ 1899 రూపీస్కి అందించడం జరుగుద్ది. 1899 రూపాయలకు మాత్రమే అందించడం జరుగుద్ది. ఈరోజే చివరి ఆఫర్. ఓకేనండి. సో మీకు ఇక్కడ ఒక క్లియర్గా ఒక విషయాన్ని నేను చెప్పదలుచుకున్నానండి. మిగతా వారికి maths universe యాప్కి there is a different, చాలా తేడా ఉంది. ఒక పర్టికులర్ తేడా నేను ఇప్పుడు మీకు వివరిస్తానండి. సో మిగతా ఆన్లైన్ కోర్సెస్ కానీ ఇంకేమైనా కావచ్చు, వాటన్నింటికీ సంబంధించి ప్రీ రికార్డెడ్ వీడియోస్ మాత్రమే ఉంటాయి. ఓకే, అంటే ఆల్రెడీ ఎప్పుడో సంవత్సరం క్రితమో లేకపోతే మొన్న నెల రోజుల క్రితమో, ఎందుకు మనం విమర్శించడం కానీ, సో చేసిన రికార్డెడ్ వీడియోస్ ఉంటాయి. వందల కొద్ది వీడియోస్ మీకు ఓపెన్ చేయగానే కనబడతాయి. ఓకే, 30 రోజుల సమయంలో, 35 రోజుల సమయంలో నీవు ఎన్ని గంటలు వీడియోస్ చూడగలవు, ఎన్ని గంటలు మరి వీడియోస్ చూసిన తర్వాత పుస్తకాన్ని పట్టుకొని చదవగలవు? అంటే ఓన్లీ వీడియోస్ చూస్తేనే ఉద్యోగం వస్తుందా? ఎస్పెషల్లీ మ్యాథమెటిక్స్ సంబంధించి ప్రాక్టీస్ చేయకూడదా, పుస్తకాలు చదవకూడదా? మరి ఎన్ని గంటలు అని చెప్పేసి మనం వీడియోస్ చూస్తాం. Okay, right. So what is the difference between others and maths యూనివర్స్కి సంబంధించి స్పెషాలిటీస్ ఏందో ఒకసారి చూద్దాం. maths universe యొక్క specialities. Right, first thing, maths universe అనే app especially designed for mathematics. Okay, ఇది దేనికోసం సంబంధించింది? ఓన్లీ మ్యాథమెటిక్స్ సంబంధించింది. అర్థమైంది? అన్ని కోర్సులు ఇందులో ఉండవు. ఎస్జిటి ఉండదు, స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ సైన్స్ ఉండదు, స్కూల్ అసిస్టెంట్ బయాలజీ ఉండదు, మిగతా ఏమీ ఉండవు. Only maths. Okay, school assistant mathematics నీ లక్ష్యమైతే maths universe especially designed for school assistant mathematics complete syllabus. మళ్ళీ ఇక్కడ మీరు ఓన్లీ కంటెంట్ అనుకునేరు, కంప్లీట్ సిలబస్. అది methodology, PIE, current affairs, psychology అన్నీ కూడా ఉంటాయి. కంప్లీట్ సిలబస్ ఉంటుంది. అర్థమైంది? అంటే ఎస్పెషల్లీ మ్యాథమెటిక్స్ కోసం డిజైన్ చేయబడిన maths universe అనే యాప్. రెండవది, మన దగ్గర ఇక్కడ no pre recorded classes, no pre recorded classes. మన యాప్ కానీ Jayashankar academy యాప్ ద్వారా కావచ్చు, maths universe యాప్ ద్వారా కావచ్చు, గత 3 సంవత్సరాలుగా మనం లైవ్ క్లాస్ అందిస్తున్నాం. నా దగ్గర కూడా వేల కొద్ది వీడియోస్, వందల గంటల కంటెంట్ ఉంది. కానీ ఏ ప్రీ రికార్డెడ్ వీడియోని కానీ మనము ఈ యాప్ ద్వారా మీకు డంప్ చేయడం లేదు. ఎందుకు చేయడం లేదు అని అంటే నో ప్రీ రికార్డెడ్ క్లాసెస్. మరి ఎలా చెప్తారు క్లాసెస్ అంటే, నేను ప్రతి బ్యాచ్ని మనం ఒక ఆఫ్లైన్ బ్యాచ్ ప్రారంభిస్తే ఆఫ్లైన్ బ్యాచ్ ఏమవుతుంది, ప్రతిసారి ఆ బ్యాచ్కి కొత్తగా టీచర్ బోధిస్తాడు, అంతే తప్ప ఒకసారి బోధించిన తర్వాత అదే రికార్డ్ చేస్తూ పోతారా? టీవీలో వేయరు కదండి. కాబట్టి ఇది స్పెషల్లీ లైవ్ బ్యాచెస్ మనం కండక్ట్ చేస్తాం కాబట్టి లైవ్ బ్యాచెస్. ఇప్పుడు చాలామంది అభ్యర్థులు పాపం ఈ ఆఫ్లైన్ కోచింగ్ లేక రైట్ అండ్ రికార్డెడ్ వీడియోస్ పైన ఆధారపడ్డారు. కానీ మీరు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఆఫ్లైన్ కోచింగ్ దొరికితే ఆఫ్లైన్ కోచింగ్కి వెళ్ళండి. మన దగ్గర ఎలాగో ఆఫ్లైన్ కోచింగ్ అవైలబుల్గా లేదు. లేకపోతే లైవ్ క్లాసెస్ లాంటి వాటిలో జాయిన్ అవ్వండి. ఏమవుతుంది లైవ్ క్లాసెస్లో అని అంటే రెగ్యులర్ టైం టేబుల్ ప్రకారం, అంటే రెగ్యులర్ టైంలో మనం ఆ పర్టికులర్ సిలబస్ని కంప్లీట్ చేస్తూ వస్తాం. ఇప్పుడు 6:30 to 9 మన దగ్గర లైవ్ క్లాస్ జరుగుద్ది. ఇప్పుడు ఎస్టర్డే లైవ్ క్లాస్ జరిగింది 6:30 to 9 and morning 10 to 2:30 కూడా క్లాస్ జరిగింది. మనం ఏం చేసాం, 10 to 2:30 complete ట్రిగోనోమెట్రీని పూర్తి చేసుకున్నాం, 10th class ట్రిగోనోమెట్రీని. And evening 6:30 to 9 o'clock క్లాస్లో linear equations in 2 variable, అదే 10th క్లాస్లో సిస్టమ్ ఆఫ్ లీనియర్ ఈక్వేషన్స్ని కంప్లీట్ చేసుకున్నాం. అదే నువ్వు రికార్డెడ్ వీడియోస్ చూస్తే ఆ మార్నింగ్ 3 అవర్స్లో నువ్వు ఆ సిలబస్ని కంప్లీట్ చేస్తావా ఒకసారి నిర్ణయించుకో, రైట్? ఏదో చూస్తావు, ఒక గంట సేపు ఒక అరగంట సేపు కంటెంట్ చూస్తావు, మళ్ళీ బోరు కొడుతుంది. ఇంకో అరగంట సేపు మెథడాలజీ చూస్తావు, అరగంట సేపు పర్స్పెక్టివ్ చూస్తావు, అరగంట సేపు కరెంట్ అఫైర్ చూస్తావు, అరగంట సేపు వాట్సాప్ చూస్తావు. అంటే నీ బ్రెయిన్లో ఒక సిస్టమేటిక్ టైం టేబుల్ అనేది ఫిక్స్ అవ్వదు రికార్డెడ్ వీడియోస్ చూడడం ద్వారా. సో లైవ్ సార్ మాకు కుదరట్లేదండి అంటే కుదుర్చుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే మీరు కష్టపడేది కేవలం ఈ నెల రోజులు మాత్రమే. టైం టేబుల్ని సెట్ చేసుకోవాల్సింది మీ జీవితంలో మీ యొక్క జీవిత ఆశయాన్ని నెరవేర్చుకోవడానికి మీరు చేయవలసిన పని కేవలం ఈ 35 రోజులు మాత్రమే. ఈ 35 రోజులు కూడా మీకు ఎన్నో అప్లికేషన్స్ ఉన్నాయంటే ఓకే, నో ప్రాబ్లం ఉంటే మీరు వేరే లైవ్ బ్యాచ్ కుదరట్లేదు, సో రికార్డెడ్ అయినా సరే ఒక సిస్టమేటిక్ వేలో చూడండి. ఏ టైం నుంచి ఏ టైం వరకు చూస్తాం మనం, ఒక టైం టేబుల్ పెట్టుకోండి రెగ్యులర్గా. కాబట్టి అలాంటి రెగ్యులర్ టైం క్లాసెస్ అనేటి ఆఫ్లైన్ కోచింగ్లో ఏ విధంగా అయితే జరుగుతాయో మీకు లైవ్ బ్యాచెస్లో మనం ఆ విధంగా కండక్ట్ చేస్తాం. ఇలా లైవ్ క్లాసెస్ కండక్ట్ చేసే వాళ్ళు రాష్ట్రంలో ఎవరూ లేరు. ఎవరైనా ఉన్నా మనల్ని చూసి మొదలుపెట్టిన వారు తప్ప అందులో ఎలాంటి డౌట్ లేదు. నెక్స్ట్ వన్, ఇక్కడ ఈ లైవ్ బ్యాచెస్కి సంబంధించిన each and every video record అవుతుంది. ఓకే, లైవ్ బ్యాచెస్ యొక్క వీడియో ఏమవుతుంది మనకి ఇక్కడ రికార్డ్ అవుతుంది. ఈరోజు లైవ్ చెప్పాం, ఆ లైవ్ రికార్డ్ అవుతుంది. నెక్స్ట్ డే మీకు అది యాప్లో రికార్డెడ్ రూపంలో అందుబాటులోకి వస్తుంది. కాబట్టి మన దగ్గర రికార్డెడ్ వీడియోస్ అంటే అర్థం ప్రీ రికార్డెడ్ ఎప్పుడో చెప్పిన డంప్ వీడియోస్ కావు.
లైవ్లో ఫ్రెష్గా అప్డేటెడ్ సిలబస్తో చెప్తున్న లైవ్ బ్యాచెస్ సంబంధించిన రికార్డెడ్ వీడియోస్. కాబట్టి ఈ రికార్డెడ్ వీడియోస్ మీకు యాప్లో అందుబాటులో ఉన్నాయి. కేవలం 1899 రూపీస్కి, అది మార్చి 10th లోపు మాత్రమే మీరు తీసుకుంటే ఆ తర్వాత ఫీజు 3300 రూపీస్కి వెళ్తుంది. ఓకే, సో సార్ ఈ 35 రోజులు మేము సిస్టమేటిక్గా మీతో పాటు కూడా మేము ప్రయాణం చేస్తాం అని అనుకుంటే లైవ్ బ్యాచెస్లో జాయిన్ అవ్వాలనుకుంటున్న అభ్యర్థులు కేవలం 3300 రూపీస్ ఫీజు పే చేసి లైవ్ బ్యాచ్లో మీరు కంటిన్యూ అవ్వచ్చు. లైవ్ బ్యాచ్లో చేరిన విద్యార్థులకు రికార్డెడ్ క్లాసెస్ ఫ్రీగా అందించడం జరుగుద్ది. రికార్డెడ్ క్లాసెస్ ఫ్రీగా అందించడం జరుగుద్ది. ఒక లైవ్ మిస్ అయినా మళ్ళీ చూడాలనుకున్నా సరే మీరు ఆ రికార్డెడ్ క్లాసెస్ని చూసుకోవచ్చు. ఓకే, అండ్ ఇంకొక స్పెషాలిటీ స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ సంబంధించింది ఏంటి అని అంటే, మీరు ఏ ప్లాట్ఫామ్ అయినా చూసుకోండి, ఎక్కడైనా చూడండి, ఏ మెటీరియల్ అయినా చూడండి, అందులో ఒక పాయింట్ మిస్ అవుతుంది, అది ఇంటర్మీడియట్ సిలబస్ అన్నది మిస్ అవుతుంది. ఇంటర్మీడియట్ సిలబస్ ఎందుకంటే it's playing very crucial role in SA mathematics. ఎందుకంటే కంప్లీట్ 4 పుస్తకాలు 1A 1B 2A 2B 2 సంవత్సరాలకు సంబంధించిన ఇంటర్మీడియట్ కంప్లీట్ సిలబస్ మనకి ఏపీఎస్ఏ మ్యాథమెటిక్స్లో ఇంక్లూడ్ చేసి ఉన్నారు. సో మీరు ఏదైనా సరే ఒక పుస్తకాన్ని తీసుకొని ఉంటే, ఏదైనా ఒక సరే ఒక ఆన్లైన్ క్లాసెస్ తీసుకుని ఉంటే అందులో ఫస్ట్ చెక్ చేసుకోవాల్సిందంటే ఇంటర్మీడియట్కి సంబంధించిన కంటెంట్ ఉందా లేదా. ఓకే, మన దగ్గర లైవ్ బ్యాచెస్లో మనం ఈ ఇంటర్మీడియట్ కంటెంట్ని కూడా కంప్లీట్ చేస్తాం పూర్తి స్థాయిలో 4 టెక్స్ట్ బుక్స్ని బేస్ చేసుకొని. మళ్ళీ మనం చెప్పే క్లాసెస్ అన్నీ కూడా బేస్డ్ ఆన్, ఏదో నాకు నోటికొచ్చిన లెక్కలు చెప్పడం కాదు. Okay, based on complete text books, based on complete text books, SCERT text books and Telugu Academy text books, SCERT text books and Telugu Academy text books. Okay, so ఈ విధంగా మనం కంప్లీట్గా టెక్స్ట్ బుక్ బేస్డ్ క్వశ్చన్స్నే మనం తీసుకొని చెప్తాం. ఇది చూడండి, ఇక్కడ ఇది నిన్న చెప్పిన క్లాస్ యొక్క text book problem. Okay, in a 10th class if 3 students sit on each bench, 1 student will be left. If 4 students sit on each bench, 1 bench will be left. Find the number of students and the number of benches in that class. Okay, ఇది 10th class system of linear equations అనే చాప్టర్లో ఉన్న ఒక అప్లికేషన్ టైప్ ఆఫ్ క్వశ్చన్. దాన్ని చూడండి, సింప్లెస్ట్ వేలో మనం సాల్వ్ చేసాం ఒక సింగిల్ క్వశ్చన్. యాక్చువల్గా ఇది ఏం చేయాలి, సిస్టమ్ ఆఫ్ లీనియర్ ఈక్వేషన్స్ ఆధారంగా ఓ 2 ఈక్వేషన్స్ రాసి సాల్వ్ చేయాలి. కానీ మనము మన లైవ్ క్లాస్లో బోధించిన విధానం చూడండి, టక్కన ఒక చిన్న స్టెప్ వేసి మనం ఆన్సర్ని ఐడెంటిఫై చేసాం. 4 4 16 మంది స్టూడెంట్స్ ఉన్నారు, 5 బెంచ్లు ఉన్నాయి. సార్ ఎలా చెప్పారు సార్ అంటే అది లైవ్ క్లాస్లో లేదంటే మీ రికార్డెడ్ క్లాసెస్లో అందుబాటులో ఉంటుంది. ఇలా ఒక స్మార్ట్ అప్రోచ్ ద్వారా అంత సిలబస్ని మీరు ఎలా కంప్లీట్ చేస్తారు అని అంటే, right, we have a smart approach, we have a short cut methods. So మన దగ్గర ఆ షార్ట్ కట్ మెథడ్స్ ఆధారంగా, ఆ స్మార్ట్ అప్రోచ్ ఆధారంగా ఎంత పెద్ద సిలబస్నైనా సరే మనం ఈజీగా సాల్వ్ చేసే విధంగా, ఈజీగా కంప్లీట్ చేసే విధంగా మీకు ఈ ప్రోగ్రామ్ అనేది డిజైన్ చేయడం జరిగింది. సార్ మరి మీరు ఇన్ని చెప్తున్నారు, మరి ఎప్పటి వరకు కంప్లీట్ చేస్తారు ఈ సిలబస్ని అని అంటే, మనము మార్చ్ 30 నుంచి ఏప్రిల్ 5 లోపు మనం ఈ సిలబస్ని కంప్లీట్ చేసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే మనకి ఎగ్జామినేషన్ ఏప్రిల్ 7 నుంచి ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ ఉంది కాబట్టి SA mathematics రాయాల్సిన వారు అండ్ టీజీటీ కూడా రాస్తారు కాబట్టి వాళ్ళకి ఆ ఫ్రీ టైం వదలడానికి, మిగతా టైంని ప్రిపరేషన్కి కానీ ఇంకా దానికి కానీ వదలడానికి మార్చి 30 నుంచి ఏప్రిల్ 5 లోపు ఏదో ఒక రోజు మన డెడ్ లైన్ సిలబస్ కంప్లీట్ అవ్వడానికి. సార్ మాస్టర్ మరి ఇందులో ఓన్లీ మ్యాథ్సే ఉంటుందా అని అంటే మీకు ఇందాకే చెప్పాం, కంప్లీట్ సిలబస్ ఉంటుంది. కంప్లీట్ సిలబస్ అంటే content up to intermediate level, content up to inter level and methodology 20 marks methodology based on Telugu Academy and PIE and psychology, okay, 10 marks and current affairs. Current affairs కూడా రాష్ట్రంలోనే the best faculty చేత మీకు కరెంట్ అఫైర్స్ లైవ్ క్లాసెస్ని కూడా అందించడం జరుగుతుంది. కాబట్టి అభ్యర్థులు మాత్రం మీకు వచ్చిన ఈ సదవకాశాన్ని, ఇన్ని సంఖ్యలో స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ పోస్టులు కలిగిన ఈ నోటిఫికేషన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా వదులుకోకండి. ఎలాంటి ప్రచారాలకి, అసత్య ప్రచారాలకి, అసందర్భమైన చర్చల్లో పాల్గొనకుండా దయచేసి ఆ టెలిగ్రామ్ గ్రూపులకి, ఆ వాట్సాప్ గ్రూపులకి, యూట్యూబ్ ఛానల్స్కి దూరంగా ఉంటూ అథెంటికేట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వగలిగే వారిని ఫాలో అవుతూ, లేదంటే న్యూస్ ఛానల్స్ ద్వారా కానీ న్యూస్ పేపర్స్ ద్వారా కానీ మీరు ఆ న్యూస్ని తెలుసుకుంటూ మీ యొక్క ప్రిపరేషన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఆ సోషల్ మీడియా ట్రాప్లో పడకండి. ఆ భయాందోళనకు కానీ, ఒక లో ఫీల్ అవ్వడం కానీ, లేకపోతే ఈ సిలబస్ పూర్తవుతుందా అని కానీ ఇంకా ఎన్ని రోజులు ఆలోచన చేస్తారు? ఆలోచించి ఆలోచించి ఇప్పటికీ నెల రోజుల టైంని వృధా చేశారు. కాబట్టి ఇకనైనా మేల్కొనండి, ఇకనైనా కాన్ఫిడెంట్ తెచ్చుకోండి. ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారని మీరు మిమ్మల్ని మీరు నమ్ముకోండి. 100% మీరు సక్సెస్ అవుతారు. మీ వెన్నంటే ప్రోత్సహించడానికి, మీ యొక్క సిలబస్ని స్మార్ట్ వేలో కంప్లీట్ చేయడానికి maths universe యాప్ ద్వారా నేను ఎప్పుడూ కూడా మీకు సిద్ధంగా ఉంటాను. కాబట్టి ఆల్ the best guys. ఎలాంటి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎలాంటి అనవసరమైన ప్రచారాలకి నమ్మకండి.
ఏప్రిల్ 13 నుంచి స్కూల్ అసిస్టెంట్ పరీక్షలు ప్రారంభమవుతాయి. ఎన్నికల నేపథ్యం ఉంది, పోస్ట్ పోన్ అవుద్ది, అలాంటి వాటికి నమ్మకండి. పోస్ట్ పోన్ అయిన రోజు ఆలోచిద్దాం మనం. అప్పటి వరకు we are stick on to the schedule. మనం దీనికి స్టిక్ ఆన్ అవ్వాల్సి ఉంటుంది. Okay right. ఇంకొక ముఖ్యమైన విషయం ఇక్కడ చెప్పాలండి మన యాప్ గురించి. సో ఫస్ట్ టైం చాలామంది ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులు కూడా దీని గురించి బాధపడతా ఉన్నారు, మాకు కోచింగ్ దొరకట్లేదు, పుస్తకాలు దొరకట్లేదు. మన కోచింగ్ యొక్క స్పెషాలిటీ, వెరీ వెరీ స్పెషాలిటీ ఏంటంటే we are teaching bilingual English medium and Telugu medium content as well as methodology as well as current affairs as well as PIE and psychology. Every each and every point will be teaching English medium and Telugu medium. That is, classes will be conducted in bilingual language. <clears throat> Bilingual language, right? ఈ విధంగా బైలింగ్వల్ లాంగ్వేజ్లో కోచింగ్ ఇస్తున్న స్పెషాలిటీ కలిగిన ఏకైక సంస్థ మన యొక్క సంస్థ. అదేవిధంగా మీకు క్వశ్చన్స్ కూడా చూడండి, ఇందాక చూపించినట్టుగా ఇంగ్లీష్ మీడియంలో కూడా క్వశ్చన్ డిస్ప్లే అవుతుంది, యాజ్ వెల్ యాజ్ తెలుగు మీడియంలో కూడా క్వశ్చన్ డిస్ప్లే అవుతుంది. కంటెంట్ కూడా ఇంగ్లీష్ మీడియంలో ఉంటుంది, తెలుగు మీడియంలో కూడా ఉంటుంది. చాలామంది అభ్యర్థులు సార్ మెటీరియల్ మెటీరియల్ మెటీరియల్, నా యొక్క ఉద్దేశంలో మీ మెటీరియల్ ఏంది అని అంటే school text books and intermediate Telugu academy text books, just follow the text books. లేదు సార్ మాకు మెటీరియల్ కావాలి అనుకుంటే మెటీరియల్ అనేది ఏమీ లభించదు. కానీ నేను ఏదైతే క్లాస్ రూమ్లో బోధిస్తానో ఈ విధంగా, రైట్? సో క్లాస్ రూమ్లో బోధించిన ఈ అంశాలకు సంబంధించి ఏదైతే కంటెంట్ ఉంటుందో ఆ కంటెంట్కి సంబంధించి ఇది యాజ్ it ఈజ్గా మీకు పీడిఎఫ్ రూపంలో మీకు అందించడం జరుగుద్ది. లైవ్ బ్యాచ్లో చేరిన విద్యార్థులకి ఆ లైవ్ గ్రూప్లో మీకు ఈ పీడిఎఫ్ నోట్స్ని, అంటే నేను స్వయంగా ఏదైతే బోర్డు మీద రాసి ఉన్నానో ఆ బోర్డు మీద రాసిన దాన్ని మీకు పీడిఎఫ్ రూపంలో అందించడం జరుగుద్ది. ఓకే, ఈ విధంగా మనం ఏదైతే రాస్తామో ఈ రాసిన ప్రతి పాయింట్ కూడా మనం పీడిఎఫ్ రూపంలో అందించడానికి ప్రయత్నం చేస్తాం. చూడండి, ఈజీగా అర్థం అవడానికి we are using different types of techniques and smart approach to understand, well understand for the student. Okay, ఈ విధంగా బొమ్మల రూపంలో కావచ్చు, ఆప్షన్స్ రూపంలో కావచ్చు, మీకు ఎలా అయితే ఈజీగా ఆన్సర్ చేయగలుగుతారో అలా ప్రతి ఒక్క మెథడ్ని ఇంప్లిమెంట్ చేస్తూ మీకు ఈ సిలబస్ని పూర్తి చేయడం జరుగుతుంది. కాబట్టి అభ్యర్థులు మీకు the best choice for the school assistant mathematics. This is the notification, is the golden opportunity and we are giving the best smart way approach to complete the syllabus in within a time and to answer the questions in examination also in within a time. ఏ ప్రశ్న ఇచ్చినా 30 నుంచి 20 సెకండ్ల లోపు సాల్వ్ చేసే విధంగా మీకు ఈ కోచింగ్ అనేది అందించడం జరుగుతుంది.
అదేవిధంగా అనుకున్న సమయంలో ఈ 35 రోజుల సమయంలోనే మీకు సిలబస్ని పూర్తి చేసే విధంగా మీకు లైవ్ క్లాసెస్ని డిజైన్ చేయడం జరిగింది. కాబట్టి ఈ ఆపర్చునిటీని ఎప్పుడు కూడా మిస్ చేసుకోకండి. నోటిఫికేషన్ ఆపర్చునిటీ కావచ్చు, లేకపోతే కోచింగ్ ఆపర్చునిటీ కావచ్చు, లైఫ్ లాంగ్ గుర్తుండిపోయే క్లాసెస్ని మీకు అందించబోతున్నాం. కాబట్టి ఆల్ the best. మీ విజయాన్ని కోరుకునే మీ లింగదాస్.